హాయ్ అండి, ఈరోజు కోడిగుడ్డు పచ్చి రొయ్యలు మసాలా కర్రీ అయితే చేసుకుందాం, వచ్చేయండి. ఈ మసాలా కర్రీ అనేది పెద్దలైనా పిల్లలైనా చాలా ఇష్టంగా తింటారు. ఇలా చేసుకుంటే కర్రీ కూడా చాలా బాగుంటుంది. నార్మల్గా చేసే కర్రీ కంటే ఈ మసాలా కర్రీ అనేది టేస్ట్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. అలాగే గ్రేవీ కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ మసాలా కర్రీని అయితే చేసేసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడటానికి ట్రై చేయండి. ఫస్ట్ అయితే రొయ్యలకి పైన కింద బ్లాక్ లేయర్ ఉంటుంది కదా, అదైతే రిమూవ్ చేసుకోండి. రిమూవ్ చేసుకుని ఒక 2 టైమ్స్ మంచిగా వాష్ చేసుకుని తర్వాత పసుపు వేసి మళ్ళీ ఒకసారి వాష్ చేసుకుని అదే రొయ్యలకి కారం ఉప్పు పట్టించి పక్కన పెట్టుకోండి. ఆలోపు ఎగ్స్ని మంచిగా బాయిల్ చేసుకోండి. ఎగ్స్ని బాయిల్ చేసుకునేటప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుంటే ఎగ్ అనేది ఇరగకుండా ఉంటుంది. అలాగే బాయిల్ చేసుకున్న ఎగ్స్కి ఇలా ఘాట్లు పెట్టుకోండి. అలా ఘాట్లు పెట్టుకోవడం వల్ల మనం కర్రీ చేసుకునేటప్పుడు మసాలా అనేది లోపలికి వెళ్ళి ఎగ్ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. అలా మొత్తం ఎగ్స్కి ఘాట్లు పెట్టుకోండి. ఘాట్లు అనేవి చాలా దగ్గర దగ్గరగా ఉండేటట్టు చూసుకోండి. అలాగే లోపలికి ప్రెస్ చేస్తూ ఘాట్లు పెట్టుకోవద్దు, ఎగ్ అనేది ఇరిగిపోతుంది. అలా ఘాట్లు పెట్టిన ఎగ్స్కి ఉప్పు కారం ఇలా పట్టించుకోండి. మొత్తం ఎగ్స్కి అలాగే పట్టించుకొని ఆయిల్ వేసుకుని ఆయిల్లో లైట్గా ఫ్రై చేసుకోండి. ఆయిల్ అనేది లైట్గా హీట్ అయ్యేలా చూసుకోండి. దానివల్ల గుడ్లు అనేవి పై లేయర్ మాడిపోకుండా లైట్గా ఫ్రై అవుతాయి. ఎగ్స్ అనేవి ఫ్రై చేసామా లేదా అన్నట్టు ఫ్రై చేసుకుని తీసేసుకోండి. ఎగ్స్ వేసిన వెంటనే కలిపేయకుండా కొద్దిసేపు ఆగి కలుపుకొని వెంటనే ఫ్రై చేసుకున్న ఎగ్స్ని పక్కకు తీసుకోండి. వెంటనే అదే ఆయిల్లో మనం ఆల్రెడీ కలిపి పెట్టుకున్నాం కదా, ఆ రొయ్యల్ని వేసుకుని ఫ్రై చేసుకోండి. రొయ్యలు అనేవి మరీ దగ్గరగా ఫ్రై చేసుకునే అవసరం లేదు, నార్మల్గా ఫ్రై అయితే సరిపోతుంది. కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి, ఎందుకంటే మనం ఉప్పు కారం వేసి ఫ్రై చేస్తున్నాం కాబట్టి అడుగు మాడిపోతే కర్రీ అనేది చేదొస్తుంది. రొయ్యలు అనేవి ఫ్రై చేసుకున్న తర్వాత వాటిని కూడా పక్కకు తీసుకోండి. మొత్తం రొయ్యలను ఫ్రై చేసుకున్న తర్వాత మీకు ఆయిల్ సరిపోద్ది అనుకుంటే అదే ఆయిల్ ఉంచుకోండి, లేదంటే ఇంకా ఆయిల్ కావాలి అనుకుంటే కొంచెం ఎక్స్ట్రా ఆయిల్ని యాడ్ చేసుకోండి. తర్వాత ఆనియన్స్ని కూడా సన్నగా తరుక్కుని 3 ఆనియన్స్ని వేసుకోండి, సరిపోతుంది. అలాగే 4 లేదా 5 పచ్చిమిర్చి నిలువుగా కోసుకుని వేసుకోండి. ఒకవేళ మీరు కారం తక్కువ తింటారనుకుంటే 3 పచ్చిమిర్చి వేసుకోండి, సరిపోతుంది. ఆనియన్స్ పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత ఆనియన్స్ అనేవి లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కచ్చాబచ్చా దంచుకుని వేసుకుని కలుపుకొని మళ్ళీ అది కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ పచ్చిమిర్చి ఫ్రై చేసుకునేటప్పుడే అలాగే ఉప్పు కారం వేసుకుని ఫ్రై చేసుకోండి. దానివల్లనే ఈ కర్రీకి అంత మంచి టేస్ట్ వస్తుంది. అలా ఉప్పు కారం వేసుకున్న వెంటనే కాజును కూడా వేసుకుని ఫ్రై చేసుకోండి. ఈ కాజును వేసుకోవటం వల్ల కర్రీకి ఎక్స్ట్రా ఫ్లేవర్ యాడ్ అవుతుంది. ఒకవేళ మీ దగ్గర లేదు అనుకుంటే స్కిప్ చేసుకోవచ్చు. తర్వాత పెరుగును వేసి మళ్ళీ ఒకసారి కలుపుకోండి. మనం ముందు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా, ఇప్పుడు పెరుగు వేయడం వల్ల ఇప్పుడు రెండు ఫ్రై అయ్యి మంచి మసాలా తయారవుతుంది. అలాగే ఇలా పెరుగు వేసుకోవటం వల్ల గ్రేవీ కూడా చాలా మంచిగా ఫామ్ అవుతుంది. తర్వాత 3 లేదా 2 మీడియం సైజ్ టమాటోలను తీసుకుని పేస్ట్ లా చేసుకుని వేసుకోండి. టమాటో కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి.
టమాటో వేసుకున్న తర్వాత ఆయిల్ అనేది టమాటో నుంచి సపరేట్ అయ్యి ఆయిల్ పైకి తేలుతుంది అన్న టైంలోని టమాటో అనేది మంచిగా ఫ్రై అయినట్టు. అలా ఫ్రై అయితేనే ఈ కర్రీకి మరింత టేస్ట్ యాడ్ అవుతుంది. చూసారా, గ్రేవీ అంతా ఇలా దగ్గరగా అయిన తర్వాత మనం ఆల్రెడీ ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదా ఎగ్ రొయ్యల్ని ఇప్పుడు యాడ్ చేసుకోండి.
ఎగ్ రొయ్యలు వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకొని గ్రేవీ అనేది దగ్గరగా అయిపోయింది కదా. అలాగే ఈ గ్రేవీ అంతా ఎగ్స్ వాటికి పట్టాలంటే కొంచెం వాటర్ని యాడ్ చేసుకుని మళ్ళీ కుక్ చేసుకోండి.
వాటర్ వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుని 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒకసారి కుక్ చేసుకోండి. అలాగే గ్రేవీని వదిలి ఆయిల్ పైకి తేలుతుంది అన్న టైంలోనే మసాలాని యాడ్ చేసుకోవాలి. చూసారా, ఆయిల్ అనేది ఇప్పుడు మంచిగా పైకి తేలింది. ఇలా పైకి తేలుతున్న టైంలోనే గరం మసాలా, అలాగే జీరా పౌడర్, అలాగే ధనియా పౌడర్ని కూడా యాడ్ చేసుకోండి. ఈ మసాలాలు వేసుకున్న తర్వాత ఇంకో 5 మినిట్స్ కుక్ చేసుకోండి. నిజంగా ఈ కర్రీ అనేది ఇలా చేసుకుంటే కనుక మీరు ప్లేట్లో పెట్టుకున్న ఒక్క ముద్ద కూడా వదలకుండా తినేస్తారు. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసి చూడండి. కర్రీ మొత్తం అయిపోయింది అన్న టైంలో కొంచెం కొత్తిమీరని పైన వేసుకుని ఒకసారి కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇలాంటి ఇంకొన్ని మంచి మంచి వీడియోస్ మీకు కావాలంటే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వెళ్ళే ముందు ఒక లైక్ ఇచ్చి వెళ్ళండి. ఏ కర్రీ ట్రై చేసినా ట్రై చేయకపోయినా ఖచ్చితంగా ఈ కర్రీ మాత్రం ఇంట్లో ట్రై చేయండి. టేస్ట్ అయితే అదిరిపోతుంది. ట్రై చేసి ఎలా కుదిరిందో ఫీడ్బ్యాక్ని నా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ముందు ముందు నవరాత్రి వస్తుంది కదా, నవరాత్రి స్పెషల్ డిషెస్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తా. Bye bye.